హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుక్ సెంటర్ కన్నా
City Stationers City Stationers.
City స్టేషనర్స్కి దగ్గరకు వచ్చినాము. ఇక్కడ సారు నాకు చాలా చక్కగా ఈ నోట్బుక్ పెన్ ఇచ్చినాడు. సో ఇక్కడ పెన్నులు నేను అబ్జర్వ్ చేసిన, రెనాల్డ్స్ పెన్ అని మనం అనుకుంటాం, ఓల్డ్ రెనాల్డ్స్ పెన్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ రెనాల్డ్స్ పెన్లో కూడా టిక్ టిక్ పెన్ చెప్తాను. ఆ రెనాల్డ్స్ పెన్లో కూడా అవి రెండు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అయితే అక్కడ ఒక సార్ చెప్పినాడు, అవి ఎందుకు డెవలప్ అవుతున్నాయి, ఇవి ఎందుకు అవుతలేవు అంటే ఇవి మంచిగా ఇంప్రూవ్ అవుతున్నాయి కాబట్టి అవుతున్నాయి, ఇవి ఇంప్రూవ్ కావట్లే, డెవలప్మెంట్ చేయలే, అదేవిధంగా మోడలింగ్ చేయలే, ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి అవి రావట్లేదు, క్లిక్ కాలే. అంకుల్ మంచిగా చెప్పినాడు సారు. ఈ యొక్క పెన్ను గురించి మాత్రమే ఇది కాబట్టి అంకుల్ నాకు సజెస్ట్ చేసిన సారు నాకు చూపించినారు కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళకే హెల్ప్ చేయండి అంతే, నాకు కాదు. ఇది ఎడ్యుకేట్ చేయడం కోసమే. ఈ పెన్ను వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు, మార్కెటింగ్ మంచిగా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది. కానీ అది క్వాలిటీ బాగలేదు, అడ్వర్టైజ్ చేసుకోవట్లేదు, మార్కెటింగ్ బాగలేదు, అంతే. సో ఇది small video. Thank you so much. Mahesh education for you వీడియోకు subscribe కరో, కామెంట్ కరో, లైక్ కరో. Thank you, thank you so much.